హాయ్ అండి, welcome back to our channel Chathurya Telugu Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి క్రిస్మస్ రోజు వ్లాగ్ అండి. క్రిస్మస్ రోజు అయితే మార్నింగ్ మార్నింగే ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా అందరు కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే టీ తాగేసిన తర్వాత ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి గారెలు, అదేవిధంగా చికెన్ కర్రీ చేద్దామైతే ప్రిపేర్ చేస్తున్నాము. అదేవిధంగా మధ్యాహ్నం లంచ్లో కూడా ఒకసారి వంట అయితే ప్రిపేర్ చేసేసేయాలి. ఇక్కడ వంటలోకి అయితే ముందుగా మనము కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా మనము ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము స్పీడ్ స్పీడ్గా వంట అయితే చేసుకోవచ్చు. మనకి టైం అయితే కొంచెం సేవ్ అవుతుంది కదా అనేసి ఇంక ఫస్ట్ అయితే మనకి వంటలోకి కావాల్సినవన్నీ కూడా ఫస్ట్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసాము. అదేవిధంగా ముందు రోజే మా అమ్మ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది. ఇంకా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇంకా మిగతా ఈ మనము వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా మేము మనము చికెన్ మటన్ తెచ్చేలోపు ఇంకా అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసాము రెడీగా. ఇంకా చికెన్ రాగానే చికెన్ అయితే ఇంకా మా అమ్మ పొయ్యి మీద వేసేసింది. అదేవిధంగా ఇక్కడ మా అక్క అయితే గారెలు కూడా వేస్తూ ఉంది. ఇంకా మా అక్క వాళ్ళైతే ఆ రోజు పండగ రోజే మార్నింగ్ అయితే వచ్చారు. మార్నింగ్ ట్రైన్కి అయితే ఇంకా రాగానే ఇంకా మా అక్క ఫ్రెష్ అయ్యి టీ తాగేసిన తర్వాత ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలకి ఫస్ట్ ఆకలి అవుతుంది కదా, అందుకోసం అనేసి ఇంకా గారెలు అయితే అక్కడ పొయ్యి మీద పెట్టేసింది. అక్కడ మంట కూడా చిన్నగానే వస్తుంది కదా అనేసి ఇంకా అంతలోకి మనకి కర్రీ అయ్యేలోపు కొద్దిగానే గారెలు అవుతాయి కదా అనేసి ఇంకా అక్కడైతే పెట్టింది. ఇక్కడ ఈ చికెన్ కర్రీ అయిపోతే ఇంకా ఈ పొయ్యి మీద గారెలు పెట్టేసుకుంటే మనకి తొందరగా అయిపోతాయి. ఇంకా ఈ పొయ్యి మీదే మధ్యాహ్నం లంచ్లోకి కూడా పలావు, అదేవిధంగా మటన్ కర్రీ కూడా చేసేసేయాలి. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా చికెన్ కర్రీ అయిపోవచ్చింది లాస్ట్కి. ఇంకా అయిపోయే టయానికి అయితే కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కరివేపాకు వేసేసింది. ఇంకా వేసేసి స్టవ్ ఆపేసి ఇంకా దీని మీద గారెలు, మటను, పలావ్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అందరూ టిఫిన్ చేసి రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయారు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే మా అమ్మ వాళ్ళైతే చర్చికి వెళ్ళొచ్చేసారు. మా చర్చికి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంక ఇవి బ్లాగ్ అయితే మళ్ళీ ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి వరకు రెడీ అయిపోయి ఫ్రెష్ అయ్యి పిల్లలు జడలు వేసుకోవటం అవన్నీ కూడా ఏం వీడియో షూట్ చేయలేదు. చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో షూట్ చేశాను, అవి అయితే షేర్ చేద్దామనేసి ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే చర్చి నుండి వచ్చేసిన తర్వాత ఇంకా ఆకలైన వాళ్ళందరూ కూడా ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ ఇంకా మా అక్క అయితే కూర్చొని అందరికి కూడా పెట్టేస్తుంది, పిల్లలందరికీ కూడా తినమని. ఇంకా అందరి కోసం ఇంకా ఫస్ట్ పెట్టించేసి పిల్లలు తిన్న తర్వాత ఇంకా పెద్దవాళ్ళని తినొచ్చు కదా అనేసి ఫస్ట్ అయితే పిల్లలు తింటున్నారు. ఇక్కడ ఈ విధంగా నేను వీడియో షూట్ చేస్తుంటే పిల్లలందరూ వచ్చి కూడా ఈ విధంగా ఫొటోస్ అయితే వీడియో వీడియోలోకి అయితే ఈ విధంగా వచ్చి ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చిన్నగా అయితే గుర్తుంటుంది కదా అనేసి ఇంకా నేనైతే వీడియో అనేది ఈ విధంగా షూట్ చేశాను.
చూసారు కదా, ఈ విధంగా అయితే పిల్లలందరూ కూడా ఇంకా ఒకరి వెనకాల ఒకరు ఇంకా అందరికి వెళ్ళి కిచెన్లోకి అయితే ఇంక కిచెన్లోనే కింద కూర్చొని అందరైతే ఇంకా లంచ్ అయితే చేసేసారు. ఇక్కడ చూడండి, కిచెన్లో అయితే కూర్చొని పిల్లలందరూ కూడా ఎవరికి ఆకలైన వాళ్ళైతే వాళ్ళు పెట్టించుకొని ఇక్కడ కిచెన్లో కూర్చొని ఇంకా తినేస్తున్నారు. ఇంకా అందరం కలిసి కూర్చొని తినడానికైతే కిచెన్లో ఇక్కడ ప్లేస్ సరిపోదు కదా, అందుకోసం అనేసి ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టించేసిన తర్వాత పెద్దవారం తర్వాత తిందాంలే అనేసి ఇంకా మా అక్క అయితే ఇక్కడ అందరికీ కూడా పెట్టించేస్తుంది. పిల్లలందరికీ ఏది కావాలనుకుంటే అది. ఇక్కడ మటన్ కర్రీ ఉంది, చికెన్ కర్రీ ఉంది, అదేవిధంగా పెరుగు చట్నీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా వారికైతే ఎవరికి ఏది ఇష్టం అవుతుందో అది తినడానికైతే వాళ్ళు తినేస్తారనేసి ఇంకా ఎవరు అడిగేసి ఎవరికి ఏం కావాలి అన్నట్టుగా ఇంక వాళ్ళకైతే మా అక్క పెట్టిస్తుంది. ఇక్కడ మా అక్క పెట్టేసి తింటే పెద్ద పిల్లలందరూ కూడా తినేస్తున్నారు. ఇక అందరం తినేసి కాసేపు ఆ విధంగా రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఫోర్కి ఫోర్ థర్టీ ఆ టైంలో అయితే ఇంకా బయటికి వెళ్దాం షాపింగ్కి అనేసి ఇంక ఈ విధంగా అయితే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళాము కానీ మేము ఈవినింగ్ ఫోర్కి వెళ్ళిన వెళ్ళాము కదా, ఇంకా నైట్ వచ్చేసరికి సిక్స్ థర్టీ ఆ టైంలో అయితే వచ్చాము. ఇంకా వర్షం పడుతూనే ఉంది ఆ రోజైతే. మేము వెళ్ళినప్పుడు వర్షం అయితే లేదు. ఇంక వెళ్ళిన ఐదు పది నిమిషాలకి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము బయలుదేరిన తర్వాతే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. పిల్లలందరూ కూడా చూశారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయి బయటకు అయితే వచ్చారు. ఇక్కడ నేనైతే ఇంకా పిల్లల్ని వీడియో తీస్తూ ఉన్నాను ఈ విధంగా అయితే. ఇంకా అందరూ కూడా చూడండి రెడీ అవుతున్నారు చెప్పులు వేసుకొని బయటికి రావడానికి. కొంతమంది అయితే ఇంకా బయటకు వచ్చారు, ఇంకా కొంతమంది అయితే ఇంట్లోనే ఉన్నారు, ఇంకా బయటికి రాలేదు. ఇంకా చిన్న చిన్నగా అయితే కొంత ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు అయితే వస్తూ ఉన్నారు ఈ విధంగా. నేనైతే ఈ విధంగా ఫోటో అనేది వీడియో అనేది ఈ విధంగా గుర్తుంటుంది కదా అనేసి అందుకోసమే ఇంకా వీడియో అనేది ఈ విధంగా షూట్ చేశాను. ఇంకా కొత్తగా అయితే చీరాల షా మనకి షాప్లో శతమానం సిల్క్స్ అనేది పెట్టారు కదా, ఎప్పటి నుంచో వెళ్దాము వెళ్దామని అయితే అనుకుంటుంటే ఇంకా ఈ రోజు అయితే తీరింది వెళ్ళడానికి. ఇంకైతే ఒకసారి చూసి వద్దాము అనేసి ఇంకా బయటకు అయితే బయలుదేరాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ షాపింగ్ చూసి పిల్లలకి పెద్దవారికి శారీస్ కోసం అని అయితే వెళ్తున్నాము. ఇంకా శారీస్ అయితే నచ్చితే చూసి చూస్తాం, లేకపోతే ఇంకా పిల్లలకైతే ఏదన్నా తీసుకుందాం అనేసి ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే అందరం బయటకు వచ్చేసాము. ఇంకా మాతో పాటు మా అమ్మ కూడా వస్తుంది. ఇంకా ఇంట్లో ఒకటే కదా, ఇంక నేనేం చేయాలి అనేసి ఇంకా మా అమ్మ కూడా మాతో పాటు ఇంకా బయటకు అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మేమందరం అయితే ఈ విధంగా షాప్కి అయితే వెళ్దాం అనేసి ఇంక ఈ విధంగా రెడీ అయిపోయాము. పిల్లలందరూ కూడా చూడండి ఎంత ఎంజాయ్గా ఎంత హ్యాపీగా ఆనందంగా ఉన్నారో. బయటికి వెళ్ళడం అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో చూసారు కదా. ఇప్పుడు వీళ్ళందరినీ మనం బయటికి షాపింగ్ వెళ్ళాలంటే కంపల్సరీగా రెండు ఆటోలు అయితే తప్పకుండా కావాలి. ఎందుకంటే ఒక ఆటోలో ఎంతమంది అయితే పట్టం కదా, అందుకోసం అనేసి ఇంకా బయటికి వెళ్ళేసి ఇంకా రెండు ఆటోలు చూసుకొని ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరుతున్నాము. ఈ విధంగా అయితే ఇంకా నేను వీడియో తీస్తాను ఇటు ఇవ్వని మా పెద్ద పాప అయితే ఈ విధంగా మా అక్క వాళ్ళ పెద్ద కూతురు అయితే వీడియో తీస్తాననేసి ఫోన్ అయితే తీసుకుంది. ఇక మేమందరం కూడా ఈ విధంగా అయితే బయటికి బయలుదేరాము ఇంకా షాప్కి అయితే వెళ్ళడానికి. ఇక చూడండి, ఇంకా ఒకరు వెనకాల ఒకరు ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా నడుచుకుంటూ బయటకు అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయి ఆటో ఎక్కి అయితే షాప్ దగ్గరికి అయితే చేరుకున్నాము. చూసారు కదా, ఇక్కడ శతమానం సిల్క్స్ అనేసి మనకి చీరాల్లో షాపింగ్ మాల్ అంటే పెద్దది. అక్కడికైతే బయటికి అయితే వచ్చాము. ఇక్కడ చూడాలి శారీస్ అయితే. మేమైతే ఇంకా వీడియో మొత్తం కూడా షూట్ చేయలేదు షాపింగ్ చేసింది అయితే. ఇక్కడ కాకుండా మళ్ళీ మనం జుడియోకి కూడా వెళ్ళేసి అక్కడ పిల్లలు అయితే ఫ్రాక్స్ అవి తీసుకున్నారు. ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఇంతవరకే వీడియో అయితే షూట్ చేశాను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.